బ్రిటిష్ వాళ్ళ కాలంలో నిర్మించిన అతి పురాతనమైన వంతెనలు, అంటే శిథిలావస్థకు చేరుకున్న అతి పురాతనమైన వంతెనలు ఇక్కడ వాస్తవానికి 1500 వంతెనలు, 1500 వంతెనలు పాత వంతెనలు ఉన్నాయి. ఈ పాత వంతెనలను తొలగించి వీటి స్థానంలో కొత్త వంతెనలు నిర్మించాలి. అంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో నిర్మించిన అతి పురాతనమైన శిథిలావస్థకు చేరుకున్న ఆ పాత వంతెనలను తొలగించి వాటి ప్లేస్లో మరొక 1500 కొత్త వంతెనలు నిర్మించే ఉద్దేశంతో ఇక్కడ మనకి ఈ ప్రాజెక్టు సేతు భారత్ ప్రాజెక్ట్ అనేది మనకు స్టార్ట్ అయింది. వాస్తవానికి ఈ 1500 బ్రిడ్జిలు నిర్మించడానికి 30,000 కోట్లు ఖర్చు అవుతుంది. 30,000 కోట్లు అంటే మొత్తం ఈ సేతు భారత్కి అంటే రైల్వే క్రాసింగ్ బ్రిడ్జీలు 200 నిర్మించాలి, పాత బ్రిడ్జీలు 1500 నిర్మించాలి. మొత్తం ఈ సేతు భారత్ ప్రాజెక్టుకు కేటాయించింది ఎంత అంటే 50,800 కోట్లతో ఈ రైల్వే క్రాసింగ్ బ్రిడ్జిలను మరియు పాత బ్రిడ్జిలను నిర్మించే ఉద్దేశంతో సేతు భారత్ ప్రాజెక్ట్ అనేది ప్రారంభమైందని మనం చెప్పుకోవచ్చు.